Hi, welcome to my channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ప్రేమతో మొదలైన పగ ఎపిసోడ్ నెంబర్ థర్టీ వన్. ఏంటి కారుణ్య, అత్తయ్య అలా అయిపోయారు అని కార్తీక్ అడుగుతాడు. అమ్మ కోమాలో ఉంది కదా, ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మనిషి కోలుకుంది, కానీ మందుల ప్రభావం వల్ల ఇలా అయిపోయింది అని కారుణ్య అంటుంది. సారీ అత్తయ్య, నన్ను క్షమించండి. నేను పెళ్లి చేసుకున్న రోజు కారుణ్యని బాగా చూసుకుంటానని, ఇంకా తన కష్టాలు తీరినట్లే అని మీతో చెప్పాను. కానీ నేను ఆ మాట నిలబెట్టుకోలేకపోయాను అని అంటాడు. లేదు బాబు, నువ్వు మంచివాడివే. ప్రాణంగా ప్రేమించిన వాళ్ళు మోసం చేస్తే ఎవరూ తట్టుకోలేరు. కానీ ఒక్కసారి ఏం జరిగింది, ఎందుకు అలా చేస్తుందో అని ఆలోచించి ఉంటే ఇంతవరకు వచ్చేది కాదు. ఇప్పటి నుంచి అయినా వాళ్ళని జాగ్రత్తగా చూసుకో. వీళ్ళు ఇప్పటి వరకు పడిన కష్టాలు చాలు. ఎప్పుడైనా ఎవరైనా కారుణ్య గురించి చెడుగా చెప్తే తొందరపడి నమ్మకు. ఆ పరిస్థితులకు కారణమేంటో తెలుసుకో అని సావిత్రి అంటుంది. అలాగే అత్తయ్య, మళ్ళీ ఇది రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. ఒకవేళ నిజంగా తప్పు చేసినా తనని వదలను. మిమ్మల్ని మాల్లో చూసినప్పుడే గుర్తుపట్టి ఉంటే ఆ రోజే జ్వాల నా కూతురు అన్న విషయం నాకు తెలిసేది. కానీ నేను మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయాను. జ్వాలని చూసినప్పుడల్లా మనసుకు ఎంతో హాయిగా అనిపించేది. దానికి కారణం ఏంటో అప్పుడు తెలియలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతుంది అని కార్తీక్ అంటాడు. అంతలో నర్స్ అక్కడికి వచ్చి, పాప దగ్గర ఇంతమంది ఉండకూడదు, అయినా ఎక్కువసేపు పాపని డిస్టర్బ్ చేయకూడదు అని అంటుంది. అలాగే అని అందరూ అక్కడ నుంచి బయటికి వచ్చేస్తారు. కార్తీక్ కారుణ్య దగ్గరికి వెళ్ళి, అడగాల్సిన టైంలో అడగకుండా ఇప్పుడు అడుగుతున్నందుకు నన్ను క్షమించు. అసలు ఆ రోజు నువ్వు అబద్ధం చెప్పడానికి కారణం ఏంటి అని అడుగుతాడు. జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు ఎందుకు కార్తీక్, అవన్నీ మళ్ళీ తవ్వుకోవడం నాకు ఇష్టం లేదు. ప్లీజ్ ఆ విషయాలు అడగద్దు అని కారుణ్య అంటుంది.
అది కాదు కారుణ్య, ఏమైందని చెప్తే ఇక మీదటైనా నేను కొంచెం జాగ్రత్తగా ఉంటాను. మీ పిన్ని నాన్న నిన్ను బెదిరించారా అని కార్తీక్ అంటాడు. లేదు కార్తీక్, నన్ను ఎవరూ బెదిరించలేదు. ఇప్పటి వరకు జరిగిన గొడవలు చాలు, ఇంకా నాకు ఓపిక లేదు అని కారుణ్య అంటుంది. సరే అయితే నువ్వు చెప్పకపోయినా నిజాన్ని నేను తెలుసుకుంటాను. నీ భయాన్ని నేను పోగొడతాను. మన మధ్య దూరాన్ని పెంచిన వాళ్ళని నేను ఊరికే వదలను అని కార్తీక్ అంటాడు. ముందు ఆ అలేఖ్యను పట్టుకుంటే నిజాలు అన్నీ బయటపడతాయి అని కార్తీక్ మనసులో అనుకుంటాడు. అలేఖ్య ఆ హేమంత్ గాడితో మాట్లాడుతూ, నువ్వేదో పీకుతావని నేను మిమ్మల్ని నమ్మి పని పూర్తి చేయమని మీకు అప్పచెప్తే మీరేమో పిరికి పందల్లాగా దాన్ని వాడికి వదిలేసి పారిపోయి వచ్చారు. అయినా తల్లిని ఉంచి పిల్లని వదిలేయమని నీకు ఎవర్రా చెప్పారు? పిల్లని నీ దగ్గర పెట్టుకుని బెదిరించమంటే పాపని అప్పచెప్పి తల్లిని ఉంచుకున్నావు. ఇప్పుడు ఆ కార్తీక్ గాడికి నిజం తెలిసిపోయి ఉంటుంది. మనల్ని ఎవరినీ బ్రతకనివ్వడు అని అలేఖ్య అంటుంది. సారీ మేడం, పాప ప్రాణాలతో కొట్టుకుంటుందని వదిలేశాను. అసలు మేము వాళ్ళని తీసుకొచ్చినట్లు వాడికి ఎలా తెలిసింది? అయినా ఇద్దరూ విడిపోయారని చెప్పారు. మరి దాన్ని కాపాడడానికి మళ్ళీ వాడు ఎందుకు వచ్చాడు అని హేమంత్ అలేఖ్యని అడుగుతాడు. ఇదంతా నా కర్మ. వాడు పైకి దాని మీద కోపాన్ని నటించాడు. కానీ అసలు వాడు దాన్ని మర్చిపోలేదు. వాడు ఫారెన్ వెళ్ళిపోయిన సంవత్సరానికే దానికోసం ఇండియా వచ్చేస్తానన్నాడు. కానీ మాయమాటలు చెప్పి వాడిని అక్కడే ఉండేలా చేశాను. కానీ మీరు చేసిన దానివల్ల అంతా సర్వనాశనం అయిపోయింది. ముందు నా కోసమే వెతుకుతాడు అని అలేఖ్య అంటుంది. ఇంకా ఎంతగా అడిగినా కారుణ్య ఏమి జరిగిందో చెప్పదు. నేనే తెలుసుకోవాలి అని కార్తీక్ అనుకుంటాడు. అలేఖ్య కారుణ్యకి ఫోన్ చేసి, ఏంటే అందరూ కలిసిపోయారని చాలా హ్యాపీగా ఉన్నట్లున్నావు? చెప్పానుగా, కార్తీక్ నాకు దక్కకపోతే తన ప్రాణాలు తీయడానికైనా నేను రెడీ. నువ్వు వాడు మళ్ళీ కలిస్తే మాత్రం వాడి చావు ఎటు నుంచి వస్తుందో కూడా నువ్వు ఊహించలేవు అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది.
ప్లీజ్ కార్తీక్ని ఏమీ చెయ్యకు. నేను కార్తీక్కి చెప్పాను మేము దూరంగా వెళ్ళిపోతామని. అయినా కార్తీక్ వినట్లేదు. నాకు కొంచెం టైం కావాలి. కార్తీక్కి నచ్చజెప్పి తన జీవితంలో నుంచి వెళ్ళిపోతాను. నేను ఏదో బెదిరిస్తున్నా అనుకుంటున్నావేమో. ఒకసారి బయట ఉన్న కార్తీక్ దగ్గరికి వెళ్ళు. నేనంటే ఏంటో నీకు చూపిస్తాను అని అలేఖ్య అంటుంది. కారుణ్య కంగారుగా బయటకు వెళ్తుంది. ఫోన్ మాట్లాడుతున్న కార్తీక్ని చూసి చుట్టూ చూస్తుంది. కారుణ్యకి ఎవరూ అనుమానంగా కనబడరు. అయినా కారుణ్య భయంతో కార్తీక్ అని అరుస్తుంది. ఏమైందని కార్తీక్ కంగారుగా కారుణ్య దగ్గరికి వస్తాడు. కార్తీక్ పక్కకి రాగానే గన్ పేలిన సౌండ్ వచ్చి అక్కడ ఉన్న పూలకుండీ పగిలిపోతుంది. ఆ సౌండ్కి జనం కంగారుగా పరుగులు తీస్తూ ఉంటారు. అదంతా చూసిన కార్తీక్ గన్ ఫైర్ చేసి ఉంటారు అని అనుకుంటూ అక్కడికి వెళ్తుంటే కార్తీక్ వద్దు, రా లోపలికి వెళ్దాం అని కారుణ్య తీసుకెళ్తూ ఉంటుంది. ఏమైంది కారుణ్య, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఏదో ఆ ఫైరింగ్ నా కోసమే జరిగింది అన్నట్లు అని కార్తీక్ అంటాడు. ఆ ఫైరింగ్ ఎవరి కోసం జరిగినా అలాంటి టైంలో అక్కడ ఉండటం మంచిది కాదు, అందుకే లోపలికి తీసుకొచ్చాను అని కారుణ్య అంటుంది. సరే అయితే ఒకసారి పోలీసులకి ఫోన్ చేసి ఇక్కడ ఇలా జరిగిందని ఇన్ఫామ్ చేద్దాం అని ఫోన్ చేస్తుంటే, వద్దు కార్తీక్, మనకెందుకు, ఇప్పటికే ఎవరో ఒకరు కంప్లైంట్ ఇచ్చి ఉంటారులే అని కారుణ్య అంటుంది. మళ్ళీ ఇలాంటి గొడవల్లో ఇరుక్కుంటే ప్రాబ్లమ్స్ అవుతాయని వద్దు అంటున్నట్లుంది అనుకుని కార్తీక్ కూడా ఇంకా విషయాన్ని వదిలేస్తాడు. సర్లే టెన్షన్ పడకు, నేను అందులో ఇన్వాల్వ్ అవ్వనులే అని కార్తీక్ అంటాడు. కారుణ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలేఖ్య కారుణ్యకి ఫోన్ చేసి, ఏంటి మిస్ అయ్యింది అనుకుంటున్నావా? కాదు, నేనే మిస్ చేశాను. కానీ కొన్ని రోజుల్లో కార్తీక్ని వదిలి వెళ్ళకపోతే ఈసారి మిస్ అవ్వదు అని అలేఖ్య అంటుంది.
వద్దు, కార్తీక్ని ఏమీ చేయకు, నేను కార్తీక్ నుంచి దూరంగా వెళ్ళిపోతాను అని అంటుంది. ఒకవేళ ఇదంతా చేసింది నేనే అని కార్తీక్కి చెప్పినా నా మనుషులు మాత్రం కార్తీక్ని వదలరు, గుర్తుపెట్టుకో అని అలేఖ్య అంటుంది. లేదు, నేను చెప్పను, తనకి దూరంగా ఉంటాను, నన్ను నమ్ము అని కారుణ్య అంటుంది. సరే అయితే కొన్ని రోజుల్లో నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. కార్తీక్ అలేఖ్యకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఫోన్ పని చేయదు. ఆఫీస్కి ఫోన్ చేసినా అక్కడ ఉండదు అని చెప్తారు. అంటే నాకు నిజం తెలిసిన విషయం అలేఖ్యకు తెలిసిపోయిందా? అందుకే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదా? నువ్వు ఎక్కడ ఉన్నా నిన్ను వెతికి పట్టుకుంటాను అని కార్తీక్ అనుకుంటాడు. అంతలో కార్తీక్కి స్టేషన్ నుంచి ఫోన్ వస్తుంది. సార్, వాడిని పట్టుకున్నాం అని అంటే, సరే అయితే నేను ఇప్పుడే వస్తున్నాను అని కార్తీక్ అంటాడు. కారుణ్యకి చెప్తే కంగారు పడుతుందని తనకి చెప్పకుండా స్టేషన్కి వెళ్తాడు. కార్తీక్ రాగానే ఎస్ఐ దగ్గరికి వచ్చి, రా కార్తీక్, నీకోసమే చూస్తున్నా అని అంటే వాడు ఏమైనా చెప్పాడా అని కార్తీక్ అంటాడు. మన స్టైల్లో ఇవ్వాల్సిన కోటింగ్ ఇస్తే వాడే నిజాన్ని బయట పెట్టాడు. మీ వైఫ్ అలేఖ్య గారు ఇదంతా చేపించారని చెప్తున్నాడు అని ఎస్ఐ అంటాడు. నేను వాడితో ఒకసారి మాట్లాడాలి అని కార్తీక్ అంటే కార్తీక్ని వాడి దగ్గరకు తీసుకువెళ్తారు. ఎందుకు నన్ను చంపాలి అనుకున్నావు? నన్ను చంపమని అలేఖ్య ఎందుకు చెప్పింది అని కార్తీక్ అడుగుతాడు. మిమ్మల్ని చంపమని చెప్పలేదు, కేవలం బెదిరించమని మాత్రమే చెప్పింది అని అంటే, బెదిరించమని చెప్పిందా? ఎవరిని బెదిరించమని చెప్పింది అని వాడి గొంతు పట్టుకుంటాడు. సార్ చెప్తాను, నన్ను ఏమీ చేయకండి, మాకు ఏమీ తెలియదు. ఈ ఫోటో పంపించి ఆమె ముందు మిమ్మల్ని చంపుతున్నట్లుగా బెదిరించమని చెప్పింది. ఎందుకు ఏంటి అని మాకు తెలియదు అని ఆ రౌడీ అంటాడు. ఇప్పుడు తను ఎక్కడ ఉంది అని అంటే, తెలియదు సార్, ఆమెకు అవసరమైనప్పుడు ఫోన్ చేస్తుంది, తర్వాత ఆ నెంబర్ పనిచేయదు అని చెప్తాడు. సరే అయితే ఎస్ఐ గారు, తన కోసం మీరు కూడా వెతకండి. వీడికి కానీ ఫోన్ చేస్తే నెంబర్ ట్రేస్ చేసి ఎక్కడ ఉందో కనిపెట్టండి, తను నాకు కావాలి అని కార్తీక్ అంటాడు.
అలాగే సార్, మీరు చెప్పినట్లే చేస్తాము అని అంటే వీడు మాత్రం జాగ్రత్త అని చెప్పి కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. హాస్పిటల్లో కార్తీక్ కనిపించకపోయేసరికి కారుణ్య హాస్పిటల్ అంతా తిరుగుతూ టెన్షన్గా వెతుకుతూ ఉంటుంది. కార్తీక్కి ఫోన్ చేస్తుంది. కార్తీక్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు కారుణ్య అంటాడు. ఎక్కడికి వెళ్ళావు? నిన్ను ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పానుగా అని కారుణ్య అంటుంది. నేను ఎక్కడికి వెళ్ళలేదు, పాప మెడిసిన్ కోసం వెళ్ళాను, కంగారు పడకు వస్తున్నా అని కార్తీక్ అంటాడు. కార్తీక్ హాస్పిటల్కి వస్తే కారుణ్య కార్తీక్ కోసం చూస్తూ టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. కార్తీక్ని చూడగానే పరిగెత్తుకుంటూ దగ్గరికి వచ్చి, నీకు ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పానుగా, నీకు ఏమీ కాలేదుగా అని కంగారుగా అడుగుతుంది. కారుణ్య ఎందుకు టెన్షన్ పడుతున్నావు, నాకు ఏమవుతుంది అని కార్తీక్ అంటాడు. అందుకు కారుణ్య ఏమీ లేదు అని అక్కడి నుంచి వెళుతుంటే కార్తీక్ తన చెయ్యి పట్టుకుని దగ్గరకు తీసుకుని ప్రేమగా హగ్ చేసుకుంటాడు. భయపడకు, మనల్ని ఇంక ఎవరూ దూరం చేయలేరు, ఎవరి గురించి ఆలోచించకు, నీకు ఈ కార్తీక్ ఉన్నాడు అని అంటాడు. అలేక్య ఎక్కడ ఉందో కార్తీక్ కనిపెట్టగలుగుతాడా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.